మూడవది, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందరు. సాత్వికం అనేది కోపం తొలగిపోయినప్పుడు దాని స్థానంలో సాత్వికం అనేది మనలో రోజు రోజుకి మనలను ఒక శ్రేష్టమైన వ్యక్తులుగా తీర్చిదిద్దుతుంది. సాత్వికాన్ని పాడు చేసేటువంటి కోపం, ద్వేషం, అసూయ, కక్ష, మూర్ఖత్వం, దుర్మార్గం ఇవన్నీ మనలో నశించిపోతేనే సాత్వికం వాటినన్నిటినీ అధిగమించి నిన్ను ఒక శ్రేష్టమైన వ్యక్తిగా లోకానికి కనపరుస్తుంది. నీ సాత్వికము నన్ను గొప్ప చేసేను అంటాడు కీర్తనకారుడు. సాత్వికం మనల్ని గొప్ప చేస్తుంది, దీనత్వం మనల్ని గొప్ప చేస్తుంది, పశ్చాత్తాపం మనల్ని గొప్ప చేస్తుంది. నీవు ఒక పరలోక సంబంధిగా ఉండాలి అంటే నీలో సాత్వికం అనేది చాలా అవసరం. నాకు చాలా కోపం ఎక్కువండి, నాకు కోపం వచ్చిందంటే ఏం చేస్తానో నాకే తెలియదు. నాకు కోపం వచ్చిందా సెల్ అయినా పగలగొడతాను, టీవీ అయినా పగలగొడతాను, ఏ వస్తువు ఈ విలువగా కనపడిందో దాన్ని పగలగొట్టేస్తా అన్నట్టుగా నీవు ఉన్నావేమో. చాలామంది కోపం వస్తే తట్టుకోలేరండి. ఆ కోపం ఎంత నష్టాలని చేసినా ఆ కోపం మాత్రం మానుకోరు చాలామంది. 20,000 ఖరీదైన సెల్నైనా నేలకేసి కొట్టేస్తారు. 50,000 ఖరీదైన టీవీనైనా ఆ కోపం దేని మీదకి వెళ్తుంది? టీవీ మీదకి వెళ్తుంది. నష్టపోయేది ఎవరు? నీవే. కోపంలో టీవీ పగలగొట్టేసావు, ఎవరికి నష్టం? నీకే నష్టం. కోపంలో 20,000 ఖరీదైనటువంటి సెల్ పగలగొట్టేశావు, ఎవరికి నష్టం? నీకే నష్టం. చేతిలో ఏదుంటే అది నేలకేసి కొట్టేశావు, ఎవరికి నష్టం? నీకే నష్టం. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష. నీ శాంతం నిన్ను రక్షిస్తుంది, నీ సాత్వికం నిన్ను రక్షిస్తుంది, నీ సాత్వికం నిన్ను గొప్ప చేస్తుంది. ఎవరైనా ఉద్రేకంలో ఏదైనా అనేసరేమో, నీవే కొంచెం ఓర్చుకో, తట్టుకో. ఇంత చెప్తున్నాను కానీ నేను కూడా కొన్నిసార్లు బాగా కోపడినవాడిని. కానీ ప్రభు నాకు పాఠాలు నేర్పించిన తర్వాత నా పొరపాట్లు నేను సరి చేసుకున్నాను. నాకు కోపం వస్తే గోడకేసుకుని కొట్టుకునేవాడిని అంటే తలనే గోడకేసి కొట్టుకునేవాడిని. అబ్బో మీకు చెప్తున్నాను కానీ ఇప్పుడు మీకంటే మహా మూర్ఖుడు నేను. నాకు కోపం వస్తే తలని గోడకేసి కొట్టుకునేవాడిని. 2 సంవత్సరాలు తలపోటుతో బాధపడ్డాను. దైవజనులు వచ్చి నా కొరకు ప్రార్థన చేస్తేనే కానీ తలపోటు తగ్గలేదు. ఓ పూటంతా నా కొరకు ప్రార్థన చేశారు దైవజనులు. చాలామంది గోడకేసి గుద్దుకుంటారు, తలనేమో గోడకేసి కొట్టుకుంటారు. నేను ఒక టేప్ రికార్డరు అప్పట్లో పెద్ద గొప్పది, అలాంటి దాన్ని నేలకేసి కొట్టి బద్దలు కొట్టినాడు. ఎందుకంటే అనుభవాలు ఉన్నాయి కనుక చెప్తున్నాను. నీ కోపం నీకు నష్టం చేస్తుంది. కోపం వస్తే అవసరమైతే ఇతరుల్ని సేవ్ చేసుకోవడం, కొట్టుకోవడం, కొట్టించుకోవడం, ఇవన్నీ నీలో మూర్ఖత్వపు తాలూకు చేసే పనులు. ఆవేశం, కోపం, ఉద్రేకం, మూర్ఖత్వం, ఇవన్నీ నీలో నశించినప్పుడు సాత్వికం అనేది నిన్ను గొప్ప చేయటం ప్రారంభిస్తుంది. మోషే గారిని గురించి ప్రభు ఓ మంచి సాక్ష్యం ఇచ్చారు. భూమి మీద ఉన్న వారందరికంటే కూడా మోషే మిక్కిలి సాత్వికుడు, మిక్కిలి సాత్వికుడు. ఒకానొకప్పుడు కోపం వస్తే అవతల వ్యక్తిని చంపి పాతి పెట్టినవాడు ఇప్పుడు దేవునికి కోపం వచ్చి వాళ్ళని చంపేస్తానంటే దేవునికే సలహా ఇస్తున్నాడు, దేవా వారిని ఇప్పుడు కోపంలో చంపేస్తావే, రేపు అందరూ ఏమంటారు? ఆ దేవుడు చేతకాక తన ప్రజలను తీసుకెళ్ళినట్టే తీసుకెళ్ళి వాళ్ళని భరించలేక చంపేశాడు, ఏం దేవుడయ్యా అంటారు. వద్దు ప్రభువా, వాళ్ళని చంపాలనుకుంటే ముందు నన్ను చంపు, నీ జీవ గ్రంథంలోంచి నా పేరు తుడుపు పెట్టాయి. కాదు మోషే, నీ మూలంగా నేను గొప్ప జనాంగాన్ని పుట్టిస్తా, వీళ్ళు మాటినరు మూర్ఖులేళ్ళు, వీళ్ళని లేపేస్తా అని దేవుడు అంటుంటే, వద్దు ప్రభువా, ఒకానొకప్పుడు నాకెంతో కోపం, ఆ కోపాన్ని అంతటినీ సాత్వికంగా మార్చావే, వారిని నేను భరిస్తాను, వారిని సహిస్తాను, వారిని ఎలాగైనా నేను సహనంతో నడిపిస్తాను, కొంచెం ఓర్చుకో ప్రభు అని దేవుని కోపాన్నే చల్లార్చాడండి మోషే గారు. అప్పటికే విసుగుపోయి ఉన్నాడు. నిజంగా ఏమనుకోవాలి, మంచి ఐడియా వచ్చింది ప్రభువా, నిజమే, ఇలాంటి వాళ్ళని చంపేయాలి అంతే, వీళ్ళ మాటినరు, మాటినే రకాలు కాదు వీళ్ళు, వీళ్ళని నాశనం చేసే.
అని దేవునితో ఏకీభవించకుండా దేవుణ్ణి బ్రతిమాలుకున్నాడు, అడ్డుపడ్డాడు. అవసరమైతే వారు లేని పరలోకంలో నేను కూడా ఉండటానికి ఇష్టపడట్లేదు, వారు లేని పరలోకం నాకు అక్కర్లేదని దాన్ని రిజెక్ట్ చేయడానికి కూడా వెనుకాడలేదండి. ఒకసారి ఆలోచన చేయండి. మనం అనేక విషయాల్లో తప్పిపోతున్నాం. అనేక విషయాల్లో మన కోపాన్ని ప్రదర్శిస్తున్నాం. మోషే గారిలో వచ్చిన సాత్వికం మనలో రాగలిగితే దేవుడు మనల్ని గొప్ప చేస్తాడు. దేవుణ్ణి అడుగుదాం, మనకి ఏది అవసరమో పరలోకానికి మనల్ని సిద్ధపరిచే అనుభవాన్ని ఒక్కొక్కటి దేవుణ్ణి అడుగుదాం. ప్రభువా, నాకు ఆత్మ విషయంలో దీనత్వం దయచేయండి, నా పాపాల విషయమై పశ్చాత్తాపం దయచేయండి, మీ సాత్వికాన్ని కలిగి ఉండడానికి నాలో ఉన్న కోపాన్ని, ద్వేషాన్ని, మూర్ఖత్వాన్ని, నాలో రగిలిపోతున్నటువంటి ద్వేషాన్ని పూర్తిగా తొలగించండి ప్రభు అని దేవుని అడుగుదాం. ఆయన సాత్వికం మనల్ని అనేక మందిని సంపాదించేటట్లుగా, భూలోకాన్ని సంపాదించేటట్లుగా, అంటే ఎంతమంది అయితే లోక సంబంధంగా జీవిస్తున్నారో వారందరినీ కూడా ఆకర్షించేటట్లుగా, మనలా బ్రతికితే ఎంత బాగుండు అని ఇతరులు ప్రేరేపించబడేటట్లుగా మన సాత్వికం వారికి ఆదర్శంగా నిలుస్తుంది. ఇతరుల్ని మనం సంపాదించగలుగుతాం. ప్రభు యొక్క ప్రేమలోనికి, ప్రభు యొక్క రక్షణలోనికి, ప్రభు యొక్క రాజ్యంలోనికి వారిని మనం ఆహ్వానించగలుగుతాం. వారికి మనం ఒక మాదిరిగా ఉంటాం, ఆదర్శంగా జీవించగలుగుతాం. అందుకే నీ సాత్వికం నన్ను గొప్ప చేశాను అని భక్తుడు అన్నట్టుగా మనలో సాత్వికం ఉన్నప్పుడు ఆ సాత్వికం మనల్ని గొప్ప చేస్తుంది, ఘనపరుస్తుంది. ఒకవేళ తట్టుకోలేనంత కోపం మనలో ఏలుబడి చేస్తూ ఉంటే మీ కుటుంబాల్లో, మీ ఇరుగు పొరుగు వారి విషయంలో, ఎక్కడైనా ఏ విషయంలో అయినా అతిగా మీరు కోప్పడిన సందర్భంలో ఎవరెవరితోటైతే విరోధాలు కలిగినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయో అలాంటి పరిస్థితులన్నింటినీ ఇప్పుడు ప్రభు శాంతింపచేసి నీ సాత్వికం ద్వారా ఇతరులు నిన్ను అర్థం చేసుకునేటట్లు, వారు నిన్ను ఏ విషయంలో అయితే వ్యతిరేకించారో, ద్వేషించారో, నిన్ను ఓ శత్రువుగా చూస్తున్నారో, వాటన్నిటి నుండి దేవుడు నీకు గొప్ప విజయాన్ని ఇవ్వబోతున్నాడు. ఆమెన్. నిన్ను గొప్ప చేయ మొదలు పెడుతున్నాడు. ఆమెన్. హల్లెలూయా.